Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ పల్లీ పకోడీ. ఇది చేయడానికి ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి. ఆ బౌల్లోకి త్రీ బై ఫోర్త్ కప్ శనగపిండి వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్ బియ్యపిండిని వేసుకోవాలి. కొద్దిగా కారం, కొంచెం పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసంని కూడా వేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఆమ్చూర్నైనా వేసుకోవచ్చు నిమ్మరసం ప్లేస్లో. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ నేను చూపించే విధంగా కలుపుకోవాలి. ఇట్లా నేను చూపించే కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలని యాడ్ చేసి కలుపుకోవాలి. పల్లీలకి పిండి అంతా పట్టుకునేంత వరకు కలుపుకొని ప్లేట్ పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా పిండిని ఇట్లా అనుకుంటూ ఒక్కొక్కటి వేసుకోవాలి అందులో. ఇట్లా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.